అండ్ మీరంటే జనరల్‌గా ఇప్పుడు అమ్మని మీరు టేక్ కేర్ చేస్తున్నారు. అంతా బానే ఉంది.
హ్మ్.
మెయింటెనెన్స్ అంతా మనీ ఓకేనా ఇప్పుడు ప్రెజెంట్?
యాహ్! అంతా ఓకే.
అంతా ఓకే.
ఫైన్.
ఫైన్. కాకపోతే ఏంటంటే అవంతిక, నాకున్న ఇందాకటి నుంచి ఒక డౌట్ కొట్టేస్తుంది. అది అడిగేసేస్తాను.
హ్మ్.
బేసిక్‌గా ఏంటంటే మీది తిరుపతి.
యాహ్!
పక్కా రాయలసీమ. ఆహ్, ఆటోమేటిక్‌గా ఏంటంటే మన సౌత్ ఇండియాలో ఆహ్, సౌత్ ఇండియన్స్ ఎక్కువగా ఎలా ఉంటదంటే మన ఇంట్లో ఏం జరుగుతుందని ఆలోచించే కంటే మన చుట్టూ ఉన్న <laughs> పక్కింట్లో ఆలోచించడం అనేది వేరు.
<clears throat> హ్మ్. పక్కింట్లో ఏం జరుగుతుంది ఎక్కువ వాళ్ళు చూసేటోళ్ళు. హ్మ్.
పక్కింట్లో ఏం జరుగుతుందన్న క్యూరియాసిటీ ఉండడం వేరు. కానీ పక్కింటి వాళ్ళకి కూడా మన లైఫ్‌లో ఏం జరుగుతుందని తెలుసుకునే క్యూరియాసిటీ చాలా ఎక్కువగా ఉంటది.
అది ఎక్కువలే.
అదెక్కువ.
ఆంధ్ర సైడ్ ఇంకా ఎక్కువ.
<laughs> అయితే ఇక్కడ మీ గురించి తీసుకుంటే ఆహ్, మీరు బిగినింగ్ నుంచి ఐటెమ్ సాంగ్స్ చేస్తున్నా అన్నారు.
ఆ! హ్మ్. యాహ్!
సో, అప్పుడు ఫ్యామిలీలో ఏమన్నా స్ట్రగుల్స్ ఉండి మీరు హైదరాబాద్‌కొచ్చారా? లేకపోతే మీ ఇంట్రెస్ట్‌తోనే మీరొచ్చారా?
ఫ్యామిలీలో స్ట్రగుల్స్ ఉన్నాయి.
హ్మ్.
కానీ నాకు ఇంట్రెస్ట్‌తో వచ్చాను నేను.
ఓకే. సో, అమ్మ యాక్సెప్ట్ చేయడమే మొదట్లో కొంచెం కష్టం ఇలాంటి సాంగ్స్ చేసేటప్పుడు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మనోళ్ళకి మనకంటే కూడా బయట ప్రపంచం గురించి ఆసక్తి ఎక్కువ. అమ్మో! వాళ్ళేమన్నా అనుకుంటారేమో, వీళ్ళేమన్నా అంటారేమో అని చెప్పేసి.
హ్మ్.
సో, మీ ఫ్యామిలీలో ఏం జరిగింది మరి?
మా ఫ్యామిలీలో ఫస్ట్ మమ్మీ వాళ్ళ వద్- మా బ్రదర్స్ కూడా క- చాలా స్ట్రిక్ట్‌గా ఉండేవాళ్ళు.
హ్మ్.
అమ్మాయి ఏంటి ఇట్లా పద్ధతిగా ఉండాలి. మంచిగా ఫుల్‌గా ఫుల్‌గా బట్టలేసుకోవాలి. అబ్బాయిలతో మాట్లాడొద్దు అలా అనేటోళ్ళు. నేను కూడా అప్పుడు అలానే ఉన్నా తెలీదు కాబట్టి.
హ్మ్.
సో, ఇంక ఇండస్ట్రీలో స్టార్ట్ అయిన తర్వాత కొంచెం ఎక్స్‌పోజింగ్ చేయడం, ఇలాంటి సీన్స్ చేయడం చూసిన తర్వాత చాలా సీరియస్ అయ్యారు.
హ్మ్.
"వద్దు ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు?" ఆహ్, అది ఇది అనేసి అంటే, నాకిదే ఇష్టం. నేను ఇలాగే ఉంటాను.
హ్మ్.
లేకపోతే నేను మీరు కూడా నాకు అవసరం లేదు ఎళ్ళిపోతాను.
<chuckles> హ్మ్.
అన్న తర్వాత ఇంక వాళ్ళు కూడా కాంప్రమైజ్ అయ్యి, ఇంకా లైఫ్ బావుంది.
హ్మ్.
ల- ఇండస్ట్రీలో మంచిగుంది అని వాళ్ళకి కూడా అర్థమైంది.
హ్మ్.
సో, వాళ్ళు కూడా సైలెంట్ అయ్యారు. కోఆపరేట్ చేస్తున్నారు.
ఓకే.
బట్ రిలేటివ్స్ దగ్గరకొచ్చేసరికి వాళ్ళు ఇంకా అలానే ఉన్నారు.
అంటే డెఫినిట్‌గా రిలేటివ్స్ అనేవాళ్ళు ఎప్పటికి మారరు కదా!
మారరు. అస్సలు మారరు.
సో, మీ రిలేటివ్స్ ఎలా ఉన్నారు అని అదే అడుగు- అడుగుతున్నాను నేనిందాక.
వాళ్ళంతా <smacks lips> అంటే వాళ్ళు ఆ కల్చర్ ఆ జ- ఓల్డ్ జనరేషన్.
హ్మ్.
ఆ కల్చర్‌లోనే ఉన్నారింకా.
ఓకే.
కానీ వాళ్ళకి తెలీదు కదా! అదొక యాక్టింగు. ఏ ఫీలింగ్స్ ఉండవు. ఒక అబ్బాయి టచ్ చేస్తే, అమ్మో! ఏంటి నువ్వు ఇలా చేసావు?
హ్మ్.
అట్లా అడుగుతారు. అదొక యాక్టింగ్ అంటే వాళ్ళకర్థం కాదు.
హ్మ్.
అలాంటివి చెయ్యకు నువ్వు. అది మాకు <smacks lips> మేమేమనుకోవాలి, ఏం చూపించుకోవాలి, ఏం చెప్పుకోవాలి అనేసి ఇలాంటి మాటలంటారు.
హ్మ్. హ్మ్.
సో, అప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది.
హ్మ్.
అంటే ఇంట్లో మదర్ ఎలాగా అదెలా తీసుకునేవాళ్ళు? Because ఎందుకంటే మీరన్నట్లుగా రిలేటివ్స్ ఏం చేస్తారంటే, మనతో డైరెక్ట్‌గా చెప్పినప్పుడు మనం విననప్పుడు డెఫినిట్‌గా మన పేరెంట్స్‌కి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఎందుకు అమ్మాయిని అలా పంపించడం వద్దు. ఇండస్ట్రీలో రకరకాలుగా ఉంటది. అంటే ఇక్కడ జరిగేది తక్కువ. అక్కడ మాట్లాడుకునేది ఎక్కువ.
ఎక్కువ.
ఇక్కడ ఎవరో ఒకళ్ళు అలా ఉంటారు. బట్ బయటేంటంటే ఇండస్ట్రీ మొత్తం అదే ఉంటుంది అన్న myth which is not reality అనేది బయట జరుగుతూ ఉంటది.
హ్మ్.
సో, నేను అది మిమ్మల్ని అడుగుతున్నాను.
<clears throat>
బయట మాట్లాడేటప్పుడు ఇంట్లో మీ మదర్ రియాక్షన్ ఎలా ఉండేది?
ఆమె కూడా అదే జనరేషన్ గదా!
హ్మ్.
ఆమె గూడా చాలా ఫీల్ అవుతా అంటే మేము చేసేదానికంటే కూడా వాళ్ళు చెప్పే మాటలకి ఆమె ఎక్కువ ఫీల్ అయిపోవచ్చు అయిపోయి ఆమె కూడా అవి చెయ్యకు అది ఇది అనేసి అనింది.
హ్మ్.
ఇంక నేను <smacks lips> అలా కాదు మమ్మీ కానీ మనం చేసుకోవాలి.
హ్మ్.
ఇదే లైఫు. నా యాంబిషన్ ఇదే అని చెప్తే ఆమె సరే, సరే అని కూల్ ఏదో నా కోసం కాంప్రమైజ్ అయ్యి సైలెంట్‌గా ఉంది. లేకపోతే ఆమెకి ఇప్పటికి కూడా ఇష్టం లేదు అట్లాంటివి.
హ్మ్. So, friends, relatives once success అవ్వకముందు, సక్సెస్ అయిన తర్వాత రెస్పాన్స్ ఎలా ఉండింది?
సక్సెస్ కాకముందు నా గురించి అట్లా చేస్తుంది, ఇలా చేస్తుంది అని స సీరియస్ అయ్యేటోళ్ళు. ఏది పడితే అది మాట్లాడేటోళ్ళు.
హ్మ్.
కానీ ఇప్పుడు సక్సెస్ అయిన తర్వాత మా అమ్మాయి ఏదో ఆ మూవీలో వస్తుంది. ఇదో ఆ మూవీలో ఉంది అని ఇప్పుడు ప్రౌడ్‌గా ఫీల్ అవుతున్నారు.
హ్మ్. ఓకే.
ఆ!
ఫ్రెండ్స్ ఎలా ఉండేవాళ్ళు మరి? అంటే మీతో పాటు చిన్నప్పటి నుంచి చదువుకొని అదే తిరుపతిలో మీతో పాటు తిరిగిన వాళ్ళు ఎంతో మందుంటారు కదా!
ఆ! ఫ్రెండ్స్ కూడా <smacks lips> అంటే అప్పుడు మాకు నేను నార్మల్ పర్సన్ అప్పుడు.
హ్మ్.
సో, వాళ్ళు అంత కేరింగ్ చేసేటోళ్ళు కాదు. ఏ జస్ట్‌లే. కానీ ఇప్పుడు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. కాల్స్ చేస్తున్నారు. నన్ను మీట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు.
హ్మ్.
నా అపాయింట్‌మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు.
హ్మ్. <chuckles> కదా!
<chuckles>
మనిషి ఎప్పుడైనా గాని సక్సెస్ అవ్వకముందు, సక్సెస్ అయిన తర్వాత అని చెప్పేసి రెండు ర- రెండు రకాలుగా ఉంటుంది కదా!
యాహ్!
<chuckles> నైస్ అవంతి.
బట్ సక్సెస్ అయిన తర్వాత అందరూ దగ్గరకి రావడానికి ట్రై చేస్తున్నారు.
హ్మ్.
కాకముందు అసలు ఎవ్వరు రాలేదు.
హ్మ్. సక్సెస్ అయిన తర్వాత, అవ్వకముందు అనేసి ఇందాక ఎందుకు చెప్పాను అంటే నిజమే సక్సెస్ అనేది మనుషుల రీచ్‌ని ఎక్కువ పెంచుతుంది.
యాహ్!
<chuckles> So, ఎవరు అవంతిక మీ ఇండస్ట్రీలో మీ ఫేవరైట్ హీరో ఎవరు?
<clears throat> హీరోస్ అయితే ఎవ్వరు లేరు.
హ్మ్.
హీరోయిన్ సమంత.
వావ్! మంచి అంటే ఆహ్, చాలా మందికి ఇప్పుడు ఆ అమ్మాయి ఇన్‌స్పిరేషన్ కదా! సమంత గారు.
అవును.
యాహ్! <chuckles> మీకేంటి సమంత గారిలో ఏమిష్టం?
తన యాక్టింగ్, తన కాస్ట్యూమ్స్.
హ్మ్.
ఆహ్, కొన్ని కొన్ని తనని చూసి ఫాలో అవుతుంటాను.
ఓకే.
తన ఇన్‌స్టా ఫాలో అవుతాను.
హ్మ్.
హ్మ్.
తన will power కూడా మీరు ఎప్పుడైనా ఫాలో చేస్తూ ఉంటారా? ఇలానే ఉండాలి ఆడవాళ్ళు అని చెప్పేసేసి.
ఆబ్వియస్‌లీ చేయాలి కూడా.
హ్మ్.
ఎందుకు అది లేకపోతే మనం మన గోల్‌కి రీచ్ అవ్వలేము.
డెఫినిట్‌గా.
హ్మ్.
ఎన్ని దెబ్బలు తగిలినా తట్టుకునే శక్తి అలాంటి వాళ్ళని చూసినప్పుడు డెఫినిట్‌గా రీచ్ అవుతాం మనం.
ఉంటేనే మనం రీచ్ అవుతాం. హ్మ్.
అండ్ ఫేవరైట్ హీరో ఎందుకు లేరు? ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా! ఎవరు లేరా మీకు? ఆ ఏ మూవీ చేసినప్పుడు ఆ మూవీ హీరోనే మీ ఫేవరైట్ అని జెప్తారా?
<chuckles> అలా ఏం లేదు.
<chuckles> హ్మ్.
అల్లు అర్జున్ బిఫోర్ అనుకునేదాన్ని.
హ్మ్.
హ్మ్. అల్లు అర్జున్ గారు.
<chuckles> అండ్ ఫేవరెట్ డైరెక్టర్ ఎవరు ఇండస్ట్రీలో?
డైరెక్టర్ పూరి గారు.
హ్మ్. వావ్!
రాజమౌళి గారు.
ఓకే. సో, ఇప్పుడు సడెన్‌గా పూరి గారు పిలిచి అవంతిక ఒక మంచి క్యారెక్టర్ ఉంది నా మూవీలో చేస్తావా?
హ్మ్.
అని చెప్పేసి పూరి గారు అడిగి, at the same time Rajamouli గారు కూడా అంతే అడిగారనుకోండి.
హ్మ్. ఆ! <laughs>
రెండు ఆఫర్స్ ఒకేసారి వస్తే ఎవరు మూవీ చేస్తారు?
అబ్బబ్బ! మామూలు క్వెషన్ కాదు.
<laughs> ఆ!
ఆ! గట్టిగా ఏసారు క్వెషను.
హ్మ్. పూరి సార్ మూవీలోనేమో మంచి ఐటెమ్ సాంగ్.
హ్మ్.
రాజమౌళి గారి మూవీలోనేమో ఒక మంచి సాంగ్.
హ్మ్.
అంటే గ్రూప్ సాంగ్ టైప్‌లో ఆయన మంచి థీమ్‌తో సాంగ్స్ చేస్తారు కదా!
హ్మ్.
ఆ టైపు. రెండు సాంగ్స్ ఒకేసారి వచ్చాయి. అన్ రెండు సాంగ్స్ ఒకటే రోజు షెడ్యూల్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఏ ఏ డైరెక్టర్ దగ్గరికెళ్ళి వర్క్ చేస్తారు?
నా నేనిప్పుడు ఇంకా అంత రేంజ్‌కెళ్ళలేదు.
ఆహ్, నేను ఇది ఈ ఆహ్, మీరు వెళ్ళలేదు.
ఆ!
వెళ్తారు. వెళ్ళినప్పుడు సంగతి నేను అడుగుతున్నాను.
వెళ్తానా? వెళ్ళినప్పుడు అడుగుతాను. ఛీ!
ఆహ్, ఇప్పుడు చెప్తేనే అప్పటికి మీకొక అంటే లైక్ ఈవినింగ్ టైమ్ గదా!
వెళ్ళినప్పుడు చెప్తాను. హ్మ్.
సో, మీరు ఏ ఆన్సర్ చెప్తే అవి నిజమయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓయ్!
ఇక్కడిక్కడే ఇక్కడ తదాస్తు దేవతలు తిరుగుతా ఉంటారు.
తదాస్తు దేవతనన్నా. <chuckles> నేను నేను ఆ రేంజ్‌కెళ్ళినప్పుడు మీరన్నట్టు వెళ్తే హ్యాపీ.
నిద్రపోయి లేచే టైమ్ అయింది వాళ్ళది. <chuckles> అంతేగాని ఆన్సర్ మాత్రం చెప్పరా?
తెలీదు. చెప్పలేను. గుర్తులేదు. ఏమి చెప్పను.
మర్చిపోయా?
హ్మ్.
<laughs> ఓకే. అండ్ దీంతో హ్మ్. దీంతో పాటు యాక్చువల్‌గా what is your అంటే ఎవరితో వర్క్ చేయాలని ఉంది అవంతిక మీకు?
వాళ్ళు వీళ్ళు అని ఏం లేదు.
హుహు. లేదు. జనరల్‌గా ఎవరికైనా ఒక డ్రీమ్ క్యారెక్టర్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పటి వరకు మీరు చేసిన క్యారెక్టర్స్ కాకుండా what is your dream character?
నా డ్రీమ్ క్యారెక్టర్ హీరోయిన్‌గానే చేయాలి.
హ్మ్.
ఒక ఏ క్యారెక్టర్ చేసినా దానికొక ఇంపార్టెన్స్ ఉండాలి.
హ్మ్.
దానికొక వాల్యూ ఉండాలి.
హ్మ్.
నేను ఆడియన్స్‌కి రీచ్ అవ్వాలి. నాకొక గుర్తింపు కావాలి.
ఓకే. అంటే ఏదైనా ఒక మూవీ చూసి ఈ మూవీలో ఈ హీరోయిన్ ఏదైతే రోల్ చేసిందో ఆ రోల్ నేను చేయాలి అని చెప్పేసి అనుకోరా?
హ్మ్.
ఇప్పుడు సపోజ్ నేననుకోండి ఆహ్, జనరల్‌గా చాలా మంది ఆర్టిస్ట్‌లొచ్చినప్పుడు ఒకళ్ళు పోలీస్ ఆఫీసర్ అంటారు. ఒకళ్ళు డాన్సర్ అంటారు. ఇలాంటి రోల్స్ చెప్తూ ఉంటారు.
హ్మ్.
అలా మీరైతే ఏం చెప్తారు?
ఓహ్! ఆ క్యారెక్టర్సా?
హ్మ్.
క్యారెక్టర్స్ ఫ్యామిలీ మెంబర్‌లో సిస్టర్ క్యారెక్టర్ గాని అండ్ ఫ్రెండ్ క్యారెక్టర్ అంటే పెద్ద బ్యానర్స్.
పెద్ద బ్యానర్స్‌లో.
ఆ!
Okay.
Friend character, sister character.
హ్మ్.
ఇంకా మిడిల్ రేంజ్ అంటే heroine.
<chuckles> ఓ okay.
Second lead, third lead but lead ఉండాలి.
హ్మ్.
<chuckles>
లీడుండాలి. ఏదైనా గాని లీడింగ్‌లో ఎప్పుడు ఉండాలి అంటారు.
ఉండాలి.
అది ఇన్‌స్టా అవ్వనివ్వండి, మూవీస్ అవ్వనివ్వండి ఏదైనా.
ఏదైనా కానీ నేనే లీడ్ ఉండాలి. నాకు నేను లీడ్ ఇన్‌స్టాలో గూడా.
ఆ! ఇన్‌స్టాల్
ఏం ఈవెన్ నేను ఈవెంట్స్ చేసేటప్పుడు కూడా స్టార్టింగ్ నేను డాన్సర్‌గా ఎళ్ళా.
హ్మ్. హ్మ్.
పేమెంట్ థౌసండ్ రూపీస్‌కి.
హ్మ్.
అప్పుడు టూ షో టూ షోస్ చేశా.
హ్మ్.
చేసిన తర్వాత నాకనిపించింది. నేనెందుకు ఆర్గనైజింగ్ చేయకూడదు?
హ్మ్.
అనుకున్ అనుకున్నాను. బట్ ఫిఫ్త్ షోకి నేను ఆర్గనైజర్.
మీరే ఆర్గనైజరా?
Yeah!
Okay. Event organiser.
హ్మ్.
Super అసలు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.